హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య నేను ఒక యూట్యూబ్లో చూసిన, ఒక వ్యక్తి, ఒక ఫ్రెండ్ రైతు గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు. బ్రో, నీకే చెప్తున్నా, తప్పుగా మాట్లాడద్దు. రైతు గురించి నీకేం తెలుసురా? 4 గంటలకి లేచి తన బిడ్డలను, పిల్లల్ని ముద్దు ముచ్చట ఆడుకునే సమయంలో వదిలేసి పసి బిడ్డలాంటి తన పైరుని కాపాడుకోవడానికి బయలుదేరి వస్తూ ఉంటే ఊర్లో ఉండే కుక్కలు అరుస్తున్న వాటిని కొట్టకుండా ప్రేమించి కర్రతో అదిలించుకుంటూ పొలం దగ్గరకు వస్తే ఆ పొలం చుట్టూ చిన్న పసిబిడ్డలని మనం ఎట్టయితే కాపాడుకుంటూ ఆ పైరుని చుట్టూ తిరిగి ప్రతిరోజు ఇన్స్పెక్షన్ చేసి కాపాడి దాన్ని కాపాడి పెద్ద చేస్తే పెళ్ళిడికి వచ్చిన ఒక అబ్బాయిని ఒక అమ్మాయి లేపుకొని పోయినట్టు ఈ పెంచి పెద్ద చేసిన ఈ పైరుని దేవుడు వరం ఇచ్చినట్టు ఇచ్చిన ఆ వరం తన్నుకొని పోతూ ఉంటే దాన్ని కాపాడి పట్టుకొని ఒడిసి పట్టుకొని చేసిన ఆ వడ్లిని కాపాడి దళారికి వేస్తూ ఉంటే వాడు 1000 రూపాయలు కాదు, 1200 కాదు, కేవలం 500 600కి కొంటానంటే చేసిన అప్పులను ఏం చేయాలని తెలియక వచ్చిన దాన్ని అమ్మి ఏదో పోషిస్తున్న రైతుని నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? తప్పు బ్రో, అలా మాట్లాడదు. ఇంకొకసారి మాట్లాడినవరంటే నా కొడుకు. ఒక రైతు బిడ్డకు అడుగుతున్నా, ఈ ఆవేదన మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye friends.